అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు రాత్రి పడుకునే ముందు ఈ నాలుగు మాటలు అయితే రాసి మీ దిండు ఉంటుంది కదండి, ఆ దిండు కింద పెట్టుకొని పడుకున్నట్లయితే కరెక్ట్గా ఫ్రెండ్స్ నేను చెప్పగలను, వారం రోజుల్లో మీరు అనుకున్నది ఏదైనా కూడా వెంటనే జరిగిపోతుంది. అది డబ్బులైనా కానివ్వచ్చు, ఉద్యోగమైనా కానివ్వచ్చు, వ్యాపారంలో లాభం రావడమైనా, ఇలా ఏదైనా కానీ కేవలం వారం రోజుల్లో వచ్చి పడుతుంది అన్నమాట. మరి అది ఎలా జరుగుతుంది, ఇది సాధ్యమేనా అని అనుకుంటే సాధ్యమేనండి. మనిషి తలుచుకుంటే జరగనిదంటే ఏది ఉండదు కదా, మీకు కూడా తెలుసు. కాబట్టి ముందు మనం మన ఆలోచన విధానాన్ని మార్చుకొని అలానే జరుగుతుంది, అన్నీ జరుగుతాయి అనుకుంటే తప్పకుండా ఖచ్చితంగా అలానే జరుగుతుందండి. మరి మనం ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ముందుగా అయితే ఫ్రెండ్స్, దీనికి మీరు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదన్నమాట. అంటే పీరియడ్ సమయంలోనే చేసుకోవచ్చు, నాన్ వెజ్ తిన్నా కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇక ఏం చేయాలని అంటే ఒక పేపరు పెన్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. అది ఏ కలర్ అయినా కానివ్వచ్చు, గ్రీన్ అయినా బ్లూ అయినా ఏదైనా కూడా తీసుకొని ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద ఇప్పుడు నేను చెప్పే విధంగా రాయండి ఫ్రెండ్స్. ఎన్నోసార్లు రాయాలని అవసరం లేదు, ఒకే ఒకసారి రాస్తే సరిపోతుంది. అది రాసిన పేపర్ని ఒక ఏడు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ అలానే ఉంచుకోవచ్చు. తర్వాత మళ్ళీ పేపర్ అనేది చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. మరి ఆ పేపర్ని ఏం చేయాలంటే వాటర్లో అయినా వేసేయచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలు కదా ఉంటాయి కదండి, వీలైనంత చిన్నగా అయితే వాటిని చింపి ముక్కలు ముక్కలుగా కట్ చేసేసి విశ్వంలోకైనా ఊదేయచ్చు, మీ ఇష్టము. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఫ్రెండ్స్, మన అనుకున్న ఏ కోరికలైనా తీరాలి అనుకున్న ఏదైనా కానీ వెంటనే వారం రోజులు తీరిపోయే ఒక అద్భుతమైన పరిహారం అన్నమాట. పరిహారం ఏం కాదండి, ఒక చిన్న పని చేస్తే సరిపోతుంది. మరి ఆ పేపర్లో మనం ఏం రాయాలి అని అంటే, ఆ పేపర్ మీద ఫస్ట్ మనం ఫస్ట్ లైన్ ఏం రాయాలంటే thank you అని రాయాలి ఫ్రెండ్స్. గుర్తుందండి, ఫస్ట్ లైన్ thank you అని రాయాలి. ఇప్పుడు సెకండ్ లైన్ ఏంటంటే, నేను ఎగ్జాంపుల్కి అయితే ఇది రాసి చూపించారండి. నాకు వారం రోజుల్లో ఏడు లక్షలు వస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత మళ్ళీ thank you, thank you. ఇక్కడ డబ్బుల పరంగా రాశాను ఫ్రెండ్స్ నేను. మీరు కావాలంటే ఎగ్జాంపుల్కి ఒక జాబ్ రాసుకోవచ్చు. నాకు వారం రోజుల్లో జాబ్ వస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి కూడా రాసుకోవచ్చు. ఏదైనా కానీ వచ్చింది అని కాదు ఫ్రెండ్స్, వస్తున్నందుకు అంటే రాబోతుంది అని అనుకున్నప్పుడు మన మనసు అనేది కొంచెం ఎగ్జైటింగ్గా ఉంటుందన్నమాట. నాకు వచ్చింది అని అనుకుంటే మనం అంతలా దాని మీద ఇంట్రెస్ట్ చూపించాం కాబట్టి వస్తున్నందుకు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి చెప్పాలంటే, మనం ఎవరికైనా బంధువులు వస్తున్నారు అంటే మనకు చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా, వాళ్ళు ఎప్పుడు వస్తారో, చాలా రోజులైంది వాళ్ళని చూసని. అట్లానా అలానే ఇది కూడా వారం రోజుల్లో నాకు ఉద్యోగం వస్తుంది అని అనుకోను, లేదు అంటే వారం రోజుల్లో నా అనారోగ్యం బాగుపడుతుంది అనను, ఇలా మీకు ఏదైనా కానివచ్చు, నా కష్టాలు తీరిపోయి నాకు డబ్బు రాబోతుంది అనో, ఇలా ఏదైనా కూడా వెంటనే తీరిపోతుంది ఫ్రెండ్స్. ఇది డబ్బులు ఏంటి అని అంటే మీకు ఎవరన్నా ఇవ్వాలి అంటే మీరు ఎవరికైనా వడ్డీకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఇస్తారు కానీ లేట్ చేస్తూ ఉన్నారు, డిలే అయిపోతుంది రోజు రోజుకి అనుకున్నప్పుడు అలా రాసుకుంటే తప్పకుండా వాళ్ళు ఇచ్చే money అనేది త్వరగా అయితే మీకు ఇస్తారన్నమాట.
ఇంకా ఉద్యోగంకి ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కాల్ లెటర్ ఏం రానప్పుడు ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఆ లెటర్ ఎప్పుడు త్వరగా రావాలి అని అనుకున్నప్పుడు కూడా ఇది ఈ మెథడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా రాసిన ఆ పేపర్ని ఏం చేయాలంటే, మీ దిండు ఉంటుంది కదండి, తల కింద దిండు, ఆ దిండుకి దిండు కవర్ అనేది ఒకటి వేసి ఉంటారు కదా, దాన్ని లోపల పెట్టాలండి. అంటే దిండు కవర్ లోపల పెట్టడం వల్ల ఆ పేపర్ అనేది పైకి ఉంటుంది కదా, మనం పడుకున్నప్పుడు ఆ పేపర్ చిన్న పేపర్ అయినా కానీ మనకు తగులుతుంది. తగులుతున్నప్పుడు మన బాడీలో మొత్తము అదే అదే ఉంటుందన్నమాట. అంటే మనకి ఉద్యో డబ్బులు వస్తున్నందుకు వస్తున్నందుకు అని చెప్పి మన బ్రెయిన్ మొత్తము దీన్నే తలుస్తూ ఉంటుంది. ఇలా తలుచుకోవడం వల్ల ఏంటి అంటే మన బాడీలో మొత్తం ఇదే తిరుగుతూ ఉన్నందువల్ల ఇట్లాంటి కోరికలు తీరడానికి ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉన్నాయండి. ఇప్పుడు మీరు ఒకసారి చూసుకోండి, మీరు నైట్ పడుకునేటప్పుడు భయపడుతూ పడుకుంటే కలలు భయంకరంగా వస్తాయి, పొద్దున లేవగానే కూడా అలానే భయం భయంగా ఉంటారన్నమాట. కాబట్టి మనం రాత్రి పడుకునేటప్పుడు ఇది తలుచుకుంటూ పడుకుంటూ మళ్ళీ పొద్దున లేవగానే దీనికోసమే ప్రతి క్షణం కూడా దీనికోసమే మనము ప్రయత్నిస్తుంటే తప్పకుండా జరిగే తీరుతుంది. మరి ఇంకొంతమందికి డౌట్ రావచ్చు, మేము అసలు దిండే వేసుకోము ఏం చేయాలి అని అనుకుంటే, మంచం మీద ఒక దుప్పటి అనేది వేస్తారు కదండి, పరుపు మీద అయినా మంచం కింద అయినా, దాని కింద పెట్టుకోండి ఫ్రెండ్స్. అంటే దుప్పటి కింద పెట్టుకొని పడుకోవాలి అంతేను, దాన్ని ఇంకా తీయనవసరం లేదు. ఏడు రోజులు అలానే ఉంచేయచ్చు. మీరు రోజు వచ్చి పడుకునే ముందు మీరు దిండు చూడంగానే మీకు ఫస్ట్ ఆ పేపర్ గుర్తొస్తుంది కదండి, నేను దాంట్లో ఆ పేపర్ పెట్టాను, ఇది ఉంది, ఇది రాసున్నాను అని చెప్పి రోజు మనకు తెలుస్తూనే ఉంటుందన్నమాట. ఇలా దిండు కింద పెట్టుకొని పడుకోవడం వల్ల ఏంటి అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి పెట్టి చూడండి ఫ్రెండ్స్, మీ బాడీ మొత్తం కూడా దాన్నే ప్రతి క్షణం తలుస్తూనే ఉంటుందన్నమాట. అలా తలుచుకొని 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 పొద్దున లేచినా అదే తలుచుకొని అలా మీ బాడీ మొత్తము అది వస్తుంది వస్తుంది అన్నదానికి అలవాటు పడిపోతుంది అన్నమాట. అప్పుడు ఖచ్చితంగా అదే జరిగే తీరుతుందండి. కాబట్టి నమ్మకంతో ఈ చిన్న పని చేయండి ఫ్రెండ్స్, అంతే, ఇంకా ఏం చేయనవసరం లేదు. ఎలాంటి నియమాలు లేకుండా, పెద్ద ఖర్చు ఏం లేకుండా, అసలు ఖర్చు పెట్టకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేయడం వల్ల మీకు చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ముందు నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అలానే జరిగి తీరుతుంది. Thanks for watching friends.